మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రతి ఉదయకాల సమయమున వాక్య వర్తమానముతో దేవుడు నాకందించగా అందించిన దేవునికి కృతజ్ఞతలు చెబుతూ, అందుకున్న దేవుని వాక్యమును యూట్యూబ్ రంగములో తనదంటూ ఒక శైలిగా అనేక వ్యూవర్స్ చేత సోషల్ మీడియాలో నిలవదొక్కుతుంది అంటే కేవలం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న మీ వల్లే. అందుకని సోషల్ మీడియాలో ఉన్న ప్రతి విశ్వాసులకు, ఆత్మీయులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారని మా గురించి, మా పరిచర్య గురించి ప్రార్థన చేయండి. మీ గురించి ప్రార్థన చేయుటకు దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి సంతోషిస్తున్నాం. రండి, దేవుని వాక్యమును చదువుకుందాం. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనాన్ని కలిపి చదువుకుందాం. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనం. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమందు మాత్రమే కాక రాబోవు యుగమునందు పేరు పొందు ప్రతి నామము కంటెను ఎంత హెచ్చుగా పరలోకమందు ఆయన తన కుడిపార్శ్వమున కూర్చుండిపెట్టి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చి పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి పరిచయం చేస్తున్నాడు. క్రీస్తు మృతుల్లో నుండి లేపిన తరువాత తండ్రి అయిన దేవుడు తనను కుడిపార్శ్వమున కూర్చోబెట్టినప్పుడంట ఈ యుగమందు మాత్రమే కాక రాబోవు యుగమందు వరకు అనే మాటను ప్రస్తావించినట్లుగా మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథములో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఉన్న గొప్ప విశిష్టతమైన పేర్లు, అనుభవం ఏంటంటే యుగ యుగములు కలిగిన ఉన్న దేవుడు లేదా యుగ యుగాల దేవుడు అనే మాట మనం చూస్తాం. అందుకనే తరతరాలలో యుగ యుగాలలో దేవుడు దేవుడు అనే పాట మనం ఎక్కువ పర్యాయములు పాడుతూ, స్తుతిస్తూ, ధ్యానిస్తూ ఉంటాం. మన దేవుడు ఒక్క మాటలో చెప్పాలంటే యుగ యుగములనున్న దేవుడు. అందుకనే మీకా భక్తుడు ఐదో అధ్యాయం రెండవ వచనంలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మదినాన్ని గురించి వివరిస్తూ పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము వరకు అనే మాట, అంటే యుగము అనగా కాలము, శకము అను అర్థము ఇచ్చుచూ ఉన్నవి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన నూట ఆరో అధ్యాయం నలభై ఎనిమిదో వచనములో యుగ యుగముల దేవునికి స్తోత్రము కలుగునుగాక అంటారు. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవయో వచనము నలభై నాలుగో వచనములో యుగ యుగములు దేవుని నామమునకు స్తోత్రము కలుగునుగాక, స్తుతి కలుగునుగాక అంటున్నారు. రోమా పద ఒకటి ఇరవై ఐదు పదకొండు ముప్పై ఆరులో కూడా యుగ యుగములున్న దేవునికి స్తోత్ర అర్హతను అందిస్తున్న వారై ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యుగ యుగాలు ఉన్న దేవుని యొక్క గొప్పతనం ఏంటి అని మనం చూసిన వారమైతే, నేటి కాలములో అంటే హైందవులు చెబుతున్న ఒక విశిష్టత ఏంటి అంటే యుగములు నాలుగు అని వాళ్ళ యొక్క అంచనా ప్రకారం మనం చూస్తే, అంటే ఇండియా మన వారు చెప్తున్న మాట ఏంటంటే, ఒకటి మనం చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, కృపాయుగం లేదా సత్యయుగం, కృతయుగం అనే మాట వారు ఎక్కువ వాడుతూ ఉంటారు. రెండవది త్రేతాయుగమని, మూడు ద్వాపరయుగమని, నాలుగు కలింగ యుగమని, కలియుగమని వారు సెలవిస్తూ ఉంటారు. అయితే బైబిల్లో ఏడు యుగాలు గురించి పరిశుద్ధ గ్రంథము మాట్లాడుచూ వస్తుంది. మొట్టమొదటి మనం చూసిన వారమైతే నిష్కల్మష నిష్కల్మష హృదయ యుగము అని లేదా నిష్కల్మత యుగమని తెలియజేస్తారు. అంటే కలంకము లేనిది. ఇది ఆదాము సృష్టి. ఆదాము సృష్టి అంటే ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఏడు లేదా రెండో అధ్యాయం ఏడో వచనం కానించి మూడో అధ్యాయం వరకు. అప్పుడు ఎలాంటి ద్వేషము, పగ, కుట్ర, కుతంత్రాలు లేనిది. మానవుడు స్వచ్ఛమైన హృదయముతో, నిష్కలంక హృదయముతో ఉన్నాడు. అందుకని దీన్ని నిష్కల్మత హృదయమని, నిష్కలంక హృదయమని, యుగమని సెలవిస్తున్నారు. అంటే కల్ముషము లేని యుగము. కానీ వెంటనే సాతానుడు ప్రవేశించి కల్ముషమును అనగా పాపమును అనేది ప్రవేశపెట్టినట్లుగా మనం చూస్తాం. అంటే నిష్కలంకమ యుగము బీసీ నాలుగు వందల సంవత్సరాలు లేదా నాలుగు వందల నాలుగు అని చాలా మంది అంచనా. అంటే నాలుగు వందల నాలుగు సంవత్సరములు. ఇంకా బాగా చెప్పాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగు వందల సంవత్సరాల వరకు కూడా ఆదాము గారు నిష్కలంకముగా బ్రతికారు. ఆయన బ్రతికినది తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలే కానీ కానీ నాలుగు వందల సంవత్సరాలు మట్టిగా స్వచ్ఛంగా బ్రతికాడని మాట కొంతమంది బైబిల్ పండితులు తెలియజేస్తున్నారు. ఇక రెండవది మనం చూస్తే మనస్సాక్షి యుగం. మనసు ఏది చెబితే, ఏది ఆలోచిస్తే, ఏది ప్రేరేపిస్తే, అనగా మానవుని యొక్క పతనము మొదలుకొని జల ప్రళయం వరకు వాళ్ళ ఇష్టం, తినుము, తాగుము, సరదాలు, సంతోషాలకే వారు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ వారి మనసుకు నచ్చినట్లు చేశారు. ఇది పదహారు వందల డెబ్బై సంవత్సరాలు సాగింది.
అందుకని ఇది యుగమును మనస్సాక్షి యుగం అంటారు. ఇది ఆదాము పతనం మొదలుకొని జల ప్రళయం వరకు సాగింది. ఇది ఆదికాండం మూడో అధ్యాయం నుంచి ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం వరకు కూడా యుగం అనేది జరిగింది. దాని తరువాత మానవ భరణ యుగం అని దీనిని మనం చూస్తున్న వారు అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవ పరిపాలన యుగం అని కూడా పిలుస్తారు. మానవ భరణ లేదా మానవ పరిపాలన యుగము జల ప్రళయం మొదలుకొని అబ్రహాము యొక్క పిలుపు వరకు, అంటే ఆదికాండం తొమ్మిదో అధ్యాయం మొదలుకొని ఆదికాండం పన్నెండో అధ్యాయం వరకు కూడా నాలుగు వందల ఇరవై ఏడు సంవత్సరాలు ఈ మానవ పరిపాలన, మానవ భరణ యుగం అనేది జరిగినట్లుగా మనం చూస్తున్నాం. ఇక నాలుగవది అబ్రహాము పిలుపు మొదలుకొని యేసుక్రీస్తు దేవ దేవదేవుని యొక్క సీనాయి పర్వతము దగ్గర ధర్మశాస్త్రం ఇచ్చేంత వరకు కూడా వాగ్దాన యుగము. దేవుడు నేను మీకు అదిస్తాను, ఇదిస్తాను, మీరు నా మాట వినండి, నాకు లోబడండి అంటూ ప్రజలను తన వాగ్దానముల చేత నడిపించారు. దీనిని వాగ్దాన యుగము అంటారు. ఇది నాలుగు వందల ముప్పై సంవత్సరములు కొనసాగినట్లుగా మనం చూస్తాం. ఆది కాండము పన్నెండవ అధ్యాయం మొదలుకొని నిర్గమకాండము ఇరవయో అధ్యాయం వరకు కూడా యుగం యొక్క సాగ మనం చూస్తాం. ఐదవది ధర్మశాస్త్ర యుగము. సీనాయి పర్వతము దగ్గర రెండు రాతి పలకలతో దేవుడు పదాజ్ఞలను అనుగ్రహించి కట్టడలను, శాసనములను, విధులను వారికి అందించారు. ఇది ఎంతవరకు సాగిందంటే యేసు క్రీస్తు ప్రభువారి శిలువ వరకు ఈ ధర్మశాస్త్ర యుగము. ఏది ధర్మయుక్తముగా చేయాలో రక్తము చిందిస్తేనే గాని పాపక్షమాపణ లేని యుగం ఇది ధర్మశాస్త్ర యుగముగా సాగింది. ఒకటి నిష్కలంక హృదయము, రెండవది మానవ మనస్సాక్షి యుగము, మూడవది మానవ పరిపాలన యుగము, నాలుగవది వాగ్దాన యుగము, ఐదవది ధర్మశాస్త్ర యుగము, ఆరవది చూస్తే కృపాయుగము, క్రీస్తు యొక్క శిలువ మొదలుకొని రెండవ రాకడ వరకు. ఇది రెండు వేల సంవత్సరములు అంతకు పైగా మనం చూడగలుగుతాం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నుంచి ప్రకటన నాలుగో అధ్యాయం వరకు దీన్ని కృపాయుగము, కృపాకాలము. కొట్టినా తిట్టినా క్రైస్తవులు ద్వేషించిన దేవుడు మౌనముగా ఉంటున్నాడు, చూస్తున్నాడు, శ్రమలకు అప్పగిస్తున్నాడు, శోధించబడుతున్న సువర్ణం వలె మార్చుకుంటూ వస్తున్నాడు. ఇది కృపాయుగము. ఇక చిట్ట చివరిది నీతి యుగము, అనగా పరిపాలన యుగము. క్రీస్తు సింహాసనము నుండి పరిశుద్ధుల యొక్క తీర్పు వరకు వెయ్యి సంవత్సరములు. ప్రకటన పంతొమ్మిదో అధ్యాయం పదహారు వచనం నుంచి చివరి వరకు మనం చూస్తాం. ఇది బైబిల్ చెప్తున్న ఏడు రకాలైన యుగాలను చూపిస్తుంది. అందుకని మన దేవుడు యుగ యుగములోన దేవుడు.
ఈ యుగములలో మూడు విశిష్టమైన కార్యక్రమాలు జరుగుతాయి. అది కూడా నేను చెప్పి త్వరితగతిగా దేవుని వాక్యమును నేను ముగిస్తాను. మొట్టమొదటిగా మనం చూస్తున్న వారు అయితే కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చదివితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యుగములో జరిగే గొప్ప విశిష్టత, దేవుని న్యాయ సింహాసనము దగ్గరికి వెళ్తున్న మనమందరి జీవితంలో దేవుడు చేయుచున్న పని ఏంటంటే, కొలస్సీయుల పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదో వచనము, దేవుని వాక్యము అనగా యుగ యుగములలోను తరతరములలోను మరుగు చేయబడిన మర్మమును సంపూర్తిగా ప్రకటించుటకును అనే మాట చూస్తాం. ఈ యుగములో దేవుడు చేసిన గొప్ప పని ఏంటి? ఎవరు నశించపోకూడదని ఆయన మర్మమై ఉన్న వాక్యమునంట ఏం చేశాడు? పూర్తిగా సంపూర్తి చేసి అది ప్రకటించబడటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అందుకనే వాక్యమును రోజు చదవాలి, ధ్యానించాలి, వినాలి. ఎంత వింటామో అంత విశ్వాసం, వినుట వలన విశ్వాసము కలుగునని మా రోమా పదో అధ్యాయము పదిహేడో వచనంలో మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వినుట వలన విశ్వాసమును సంపాదిస్తాం. వినండి, దేవుని గురించిన వాక్యాన్ని మరింతగా తెలుసుకోండి. ఈరోజు ఎక్కువ సోషల్ మీడియాలో దేవుని వాక్యం వికటించబడుతుండగా నిర్లక్ష్యపరచవద్దు. రెండవది, మొదటి తిమోతి పత్రిక ఒకటి పదిహేడులో దేవుని గురించిన వివరణ. అదృష్టుడైన దేవుడు, మరుగైన దేవుడు తాను ఏమై ఉన్నాడో మనందరికీ తెలియబడ్డానికి చూడండి, అక్కడ ఏమంటున్నాడు? సకల యుగములలో రాజయుండి అక్షయుడును అద్భుతుడునగు అద్వితీయ దేవుని యొక్క ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక. దేవుడేంటో, ఆయన అదృశ్య లక్షణం ఏంటో, ఆయన అద్వితీయ లక్షణం ఏంటో ప్రతీది కూడా ఈరోజు మర్మాలన్నీ విప్పబడుతున్నాయి. దేవుని గురించి తెలుసుకోగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం. దేవుడు కనబడును, మాట్లాడును అన్నారు దైవజనులు దేవదాసయ్య గారు, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చూడవచ్చు, మాట్లాడవచ్చు, స్మరించవచ్చు, సంభాషించవచ్చు. ఇక చిట్ట చివరి మనం చూస్తున్న వారు అయితే హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై ఆరులో, హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం ఆఖరి మాట చదువు ముగించుకుందాం. అట్లయిన ఎడల జగత్ పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడి వచ్చునను, అయితే ఆయన యుగముల సమాప్తి తను తాను బలిగా అర్పించుకున్నట్టు వలన పాప నివారణ చేయుటకే ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను. అలాగే దానికి కింద వచనంలో మనుషులు ఒకసారి మృతులందు నియమించబడిన ఆ తర్వాత తీర్పు జరుగును. అలాగనే క్రీస్తులో కూడా అనేక పాపములు భరించుటకు ఒకసారి అప్పగింపబడి తన కొరకు కనిపెట్టి ఉండు వారికి రక్షణ నిమిత్తమే పాపం లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. క్రీస్తు రెండవ రాకడ, ఆయన పరిపాలన ప్రభుత్వానికి మనం చేరిన నిమిత్తము నీ కొరకు యుగ యుగముల నుండి ప్రాయశ్చిత్తార్థమైన బలి అర్పణను జరిగించి.
నీవు నేను పరలోకానికి వెళ్ళాలి. పరలోకముంది, ఆయన ఉన్నాడు, ఆయన దగ్గర మనం కూడా ఉండులాగున యుగ యుగముల దేవుడు మనతో యుగ యుగములు శాశ్వత కాలం మొదలుకొని, అంటే పురాతన కాలంలో ఉన్న దేవుడు శాశ్వత కాలంలో కూడా మనతో ఉండాలని ఆశపడుతున్నాడు. మనం ఆయనతో ఉండాలి అనుకుంటే పాపములు విడిచిపెట్టి ఆయన ఇచ్చిన క్రీస్తు రక్తము చేత పరిశుద్ధపరచబడిన భాగ్యము దేవదేవుడు మనకు అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకున్నాం. క్రీస్తు రక్తము మనందరినీ ఆయన పరిపాలనలో నడిపిస్తుండగా యుగముల దేవా మమ్మల్ని దీవించమని ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమమయ నీకే వందనములు, స్తోత్రములు. ఇంతవరకు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరచి బలపరచదు. యుగ యుగముల దేవా నీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములు వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ రాకడ పర్యాంతం యుగ సమాప్తి వరకు దేవుడు మనకు తోడైయుండును గాక. అందరికీ మరణాత.